ఇక్కడ మీరు గమనించినట్లయితే లూసిఫర్ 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 అనే ఒక వ్యక్తి ఎవరండి ఈయన? పరలోకములో దూతలలో ప్రధానమైనటువంటి దూత. యెషయా గ్రంథంలో రాయబడింది, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నువ్వు ఎట్లు ఆకాశము నుండి త్రోయబడితివి. వాడి దగ్గర సమాధానం లేదు. కానీ ప్రియులారా, ఈ లూసిఫర్ అనబడిన వ్యక్తి ఆ పరలోకములో నుండి, ఆ గొప్ప హోదాలో నుండి, ఆ గొప్ప అధికారములో నుండి త్రోయబడడానికి గల కారణం ఏంటంటే ఆయన మనసులో గర్వించాడు. గర్వానికి ముందు ఏముంటుందంటే స్వార్థం పెరిగిపోతుంది మనసులో. ఏంటి, ఇంతమంది దూతల మీద నేను పెద్దవాడిని, కోటాను కోట్ల దూతల మీద నేను నాయకుణ్ణి, నాకు పిలవకుండా, నాకు చెప్పకుండా, నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ దేవుడు ఇలా చేస్తాడా అని ఏం చేశాడంటే దేవుడి మీదకే తిరుగుబడి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఏ దేవుడి చేత సృష్టించబడ్డాడో, ఏ దేవుని చేత అధికారం ఇయ్యబడిందో ఆ ఇంకితము జ్ఞానమును మర్చిపోయినటువంటి వాడు ఈరోజు దేవుడి మీదకే వెళ్ళిపోయి తిరగబడి అంటాడు కదా, ఓ యెహోవా దేవా, నేను లేకుండా ఈ పని నువ్వు ఎలా చేశావు, ఈ మీటింగ్ ఎలా జరిగింది, నాకెందుకు సమాచారం పంపించలేదు, నేనేమైనా అల్పమైన వాడిని అనుకున్నావా, ఈ కోటాను కోట్ల దూతల మీద నాయకుని నేను, నన్ను పిలవకపోతే ఎలాగా అని దూతల వైపు చూసి అంటాడు, ఇదిగో దూతలారా, మనలందరినీ కించపరిచాడు దేవుడు ఈ రోజున. ఒకవేళ మీరు ఇది నిజము అని, ఇది వాస్తవమే అని అనుకుంటే నా వైపుకు రండి అన్నప్పుడు దూతలలోని కొంతమంది లూసిఫర్ మాట నిజమే, మా నాయకుణ్ణి, మా అధికారిని, మా పెద్ద మనిషిని మీరు గౌరవపరచ అగౌరవపరుస్తారా, కించపరుస్తారా, అవమానిస్తారా అని దేవుడి మీద తిరుగుబాటు చేసి ఈ మహానుభావుడు ఈయనతో పాటు కొంతమంది దూతలు కిందికి పడిపోయారండి. క్షమించాలి, వారు పడిపోలేదు, దేవుడే వారిని పడద్రోశాడు. కారణం ఏంటో తెలిసిన స్వార్థం. నేను, నాది, నా అనే స్వార్థం. రెండవ